Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చల్ల చల్లని సాయంత్రం వేళ ఈ విధంగా Egg cutlet చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా మృదువుగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఎగ్స్ అనేది మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటామో దాని ప్రకారం తీసుకోవాలండి. నేను 5 ఎగ్స్ తీసుకున్నాను. ముందుగానే బాయిల్ చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ని ఈ విధంగా సన్నగా తురుముకోవాలండి. ఇలా తురిమేటప్పుడు ఎక్కువగా ప్రెస్ చేసామంటే బాగా చితికిపోతుందండి. మెల్లగా సుతిమెత్తగా ఈ విధంగా తురిమి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కాస్త అల్లం వెల్లుల్లి కచ్చాబచ్చా దంచి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కాస్త కరివేపాకు తుంచి యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మనకి ఉల్లిపాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కాస్త ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా శనగపిండి యాడ్ చేస్తూ గట్టిగా ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదండి. మనకి వడల పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తరువాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెల్లగా మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా నలిపేయకుండా జాగ్రత్తగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. శనగపిండి అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. మనం ఎగ్స్ ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా చేతితో వడలు నొక్కుకున్నట్టు నొక్కుకోవటమే అండి. ఇప్పుడు అదే ప్రాసెస్లో మొత్తం పిండిని చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ మందంగానూ ఉండకూడదు, అలా అనేసి ఎక్కువ పలచగాను ఉండకూడదండి. మీడియంగా ఈ విధంగా నొక్కి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కాదండి, కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న Egg cutletని ఒక్కొక్కటిగా తీసి పెట్టేసుకోవటమే అండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. లోపల వరకు బాగా ఉడకాలండి, లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. స్లోగా ఈ విధంగా కాల్చుకోవాలండి. కింద భాగం దోరగా వేగే వరకు కాల్చుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా చూసుకోవాలండి. చూడండి, చక్కగా కింద భాగం దోరగా వేగిపోయింది. ఇప్పుడు మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలో తీసి చూసినప్పుడు కాస్త ఆయిల్ అనేది బురుగు కట్టుంటుందండి. ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదండి. మనం బాయిల్డ్ ఎగ్ వేసాం కాబట్టి ఈ విధంగానే అవుతుందండి. ఇప్పుడు రెండు వైపులా చక్కగా కాల్చుకున్న తర్వాత చూడండి, బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుందండి. టమోటా సాస్తో సర్వ్ చేసుకున్నామంటే. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.